హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎస్వై ఫుడ్లో జొన్నలు, గోధుమలు ఎలా శుభ్రం చేసుకుంటాం, వాటిని ఎలా పిండి పట్టిస్తాం, ఎలా రవ్వ చేస్తాం అనేది చూడండి ఫ్రెండ్స్. వీటి వల్ల ఉపయోగాలు కూడా ఏంటియో చూడండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఫస్ట్ క్వాలిటీ జొన్నలు తెచ్చుకొని ఒక గిన్నెలో పోసుకొని వాటిని నీళ్ళతో శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా కడగడం వల్ల డస్ట్ ఏదైనా ఉన్నా పోతుంది ఫ్రెండ్స్. నీట్గా ఉంటాయి జొన్నలు అనేవి. దీనివల్ల మనం హెల్తీగా కూడా ఉంటాం. వీటి వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఫ్రెండ్స్. ఈ జొన్నలతో మనం జొన్న సంకటి, జొన్న ఉప్మా, జొన్న నూడిల్స్, జొన్న రొట్టె ఇట్లా చేసుకొని తినడం వల్ల వెయిట్ లాస్ అవుతాం. ప్రెగ్నెన్సీ అయితే చాలా హెల్తీగా ఉంటారు. ప్రతి ఒక్కరికి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ జొన్నలు వాడడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. జొన్నలు, గోధుమలు రెండు కలిపేసుకొని వీటిని కడిగేసి ఎండపెట్టుకొని మనం పిండి పట్టించుకొని వాటిని రోజు చపాతీలాగా నైట్ చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. అదే జొన్న పిండి అయితే సూప్ చేసుకొని తాగొచ్చు ఫ్రెండ్స్. నూడిల్స్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జొన్న రవ్వ ఎలా చేసుకుంటే ఉప్మా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవి ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు మన ఎస్వై ఫుడ్ని ఈ వారం రోజులు జొన్నలతో ఏమేమి రెసిపీస్ ఉంటాయో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కావాలి అనుకున్న వాళ్ళు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇలా జొన్నలు మాకు చేసుకునే టైం ఉండదు, కుదరదు అనుకునే వాళ్ళు మన ఎస్వై ఫుడ్లో కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. స్టాక్ ముందే ప్రిపేర్ చేసి పెడతాం ఫ్రెండ్స్. ఆర్డర్ వచ్చినప్పుడే ప్రిపేర్ చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి మనం నిల్వ ఉండడానికి ఎలాంటి కెమికల్స్ కలపం కాబట్టి మనం అప్పటికప్పుడు చేసి పంపించడం మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హెల్దీ అవుతుంది ఫ్రెండ్స్. మిల్లెట్స్ అనేవి ప్రతిరోజు ఉదయం సాయంత్రమైనా లేకుంటే రోజుకి ఒక్కసారైనా సరే వీటిని వాడడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గిపోతాయి ఫ్రెండ్స్. పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. పిల్లలకి చీటిమాటికి జ్వరం రావడం, నీరసం అవ్వడం ఇలాంటివన్నీ చాలా వరకు కంట్రోల్ అవుతాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కుదిరితే ఇంట్లోనైనా ట్రై చేసుకొని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
అలాగే మన దగ్గర సుండిపిండి కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. వీటిని మనం అన్ని న్యాచురల్గా సుగంధ పరిమళాలతో ఉన్న దుంపలు వేర్లు అన్నీ వేసేసి సుండిపిండి తయారు చేస్తాం ఫ్రెండ్స్. వీటి వల్ల పిల్లలు స్ట్రాంగ్గా ఉంటారు, ఒళ్ళు అనేది గట్టి పడుతుంది అంటారు సుండిపిండితో స్నానం చేస్తే పిల్లలకి. అలా కావాలి అనుకున్న వాళ్ళు సుండిపిండి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. సుండిపిండి వాడటం కుదరదు అనుకునే వాళ్ళు సుండిపిండి సోపులు కూడా పిల్లల కోసం తయారు చేసాం ఫ్రెండ్స్. పిల్లలు కలర్ వస్తారు, వాళ్ళకంటూ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. మనం కెమికల్ అంటూ ఏమి కలపం ఫ్రెండ్స్. ఇది జొన్న రవ్వ ఫ్రెండ్స్. దీంతో మనం జొన్న ఉప్మా కానీ జొన్న సంకటి కానీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జొన్న రవ్వలో స్మూత్ జొన్న రవ్వ ఫ్రెండ్స్ ఇది. దీంతో జొన్న సూప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ జొన్నలు గోధుమలు కలిపి మరాడిచ్చిన పిండి ఫ్రెండ్స్. ఇది జొన్న రొట్టె చేసుకోవచ్చు, పిల్లలకి నూడిల్స్ చేసి పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఇది రాగి పిండి ఫ్రెండ్స్. రాగి పిండిలో మనం రాగి జావా, రాగి సూపు, రాగి ముద్దలు, ఇలా రాగి స్పెషల్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది హెయిర్ డై ఫ్రెండ్స్. జుట్టు అనేది తెల్లగా ఉన్న వాళ్ళవి నల్లగా వస్తుంది. జుట్టు బాగా ఊడిపోయే వాళ్ళకి బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. జుట్టు ఊడడం అనేది కొంచెం తగ్గుతుంది ఫ్రెండ్స్. మనం కెమికల్ హెయిర్ డైలు వాడడం వల్ల కళ్ళు మసకలు రావడం, కళ్ళు వాయడం, తల మొత్తం తలనరాలకి ఎఫెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఏవీ లేకుండా న్యాచురల్గా తయారు చేసుకునేది ఈ హెయిర్ డై వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. జుట్టు ఊడడం ఆగుతుంది, జుట్టు నలుపు వస్తుంది, కళ్ళకి చాలా ఎఫెక్ట్ ఏమీ లేకుండా చాలా మంచిది ఫ్రెండ్స్.
ఈ హెయిర్ డైలో మనం కలిపేవంటూ ఉసిరికాయ పొడి, కరక్కాయ పొడి, గోరింటాకు పొడి, గుంటగలగరాకు పొడి, ఇలా అన్ని న్యాచురల్ పొడులు కలుపుతాం ఫ్రెండ్స్. అన్నీ కలిపి న్యాచురల్గా తయారు చేస్తాము. మనం దీన్ని పెట్టుకునే ముందు ఒక చిన్నుల్లిపాయలు తీసుకొని బాగా మిక్సీ వేసుకొని, ఇనప కళాయి ఉంటే ఇనప కళాయిలో కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇనప కళాయి లేని వాళ్ళు ఇలా ఇనప వస్తువు ఏదో ఒకటి పెట్టేసి గిన్నెలో ఉల్లిగడ్డలో మిక్సీ చేసుకున్న రసాన్ని వడకట్టేసుకొని, బాగా వడకట్టుకొని ఆ రసంలో మనం ఈ పొడిని కలపాలి ఫ్రెండ్స్. ఈ పొడి కలపడం వల్ల మనకి ఆ పొడి వేసి కలుపుతుంటే కలిపే కొద్దీ నల్లగా అవుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా కొంచెం మార్పు వస్తుంది కలపగానే. ఇలా కలుపుతూ 10 నిమిషాలు ఆగి కలుపుతూ అట్లా ఉంచుకొని ఒక గంట సేపు అలాగే 10 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కలుపుకుంటూ ఉండి మనం దాన్ని అనేది ఒక నైట్ మొత్తం ఉంచాలి ఫ్రెండ్స్. అలాగే ఒక నైట్ మొత్తం ఉంచితే అది బ్లాక్గా అయిపోయి మన హెయిర్కి పెట్టుకున్నాక మన హెయిర్ కూడా బ్లాక్గా అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. కావాలి అనుకుంటే మన నంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్.